హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం సింగారం మండలం యా యాచారం రంగారెడ్డి జిల్లా రైతు పర్వతాలు గారు డైరీ ఫామ్ సాగు చేస్తారు అదైనా మాటల్లో అడిగి తెలుసుకుందాం నమస్కారం అంకుల్ ఏం పేరు మీ పేరు పర్వతాలు అంటారు కదా ఇది మీరు డైరీ ఫామ్ చేయబట్టి ఎన్ని రోజులే
నమస్కారం. పర్వతాలు. ఇది మేము చేయబట్టి ఎనిమిది తొమ్మిది ఏళ్ళు
ఎనిమిది తొమ్మిది ఏండ్లే ఎనిమిది తొమ్మిది ఏండ్ల సంది ఎట్లా చేస్తారు ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి ఎన్ని పాలు ఇస్తున్నాయి ఎన్ని బర్రెలు ఉన్నాయి మొత్తం ఉమ్.
నాలుగు బర్రు కనుమ ఆవులు ఆ పది ఆవులు ఉన్నాయి అనుకో దూళ్ళు తరుపులు ఉన్నాయి నాలుగు నా- ఐదారు తరుపులు ఈయనలే కట్టినాయి
దూళ్ళు మొత్తం కలిపి ఎంత ఒక ఇర- అవన్నీ ఈయనయేనా కట్టినాయి మొత్తం కలిపి ఎంత ఒక ఇరవై ఉన్నాయా ఇరవై ఉన్నాయి ఈ షెడ్ ఖర్చు ఎంత వచ్చింది
ఇరవై ఉన్నాయి ఆ. ఇది మూడు లక్షలు
మూడు లక్షల రూపాయలు వచ్చింది ఒక ఆవు ఎంత పడ్డది రేటు
అప్పుడు పడ్డ డెబ్బై ఎనభై దాకా పడి ఆ పెద్ద ఆవులు అవతల సైడు ఇదో దూళ్ళు లాంటివి అంటే గుట్టినాయి
ఆ, ఎనభై ఆ. అయితే గున్న జుల్లు ఇవన్నీ ఇవన్నీ జుల్లు
అవతల సైడు అరవై డెబ్బై ఎనభై దాకా పడాయి ఉమ్.
అవతల సైడు అవతల సైడ్ ఎనభై డెబ్బై దాకా పడ్డాయి ఇవేమో దుళ్ళు
ఆ. ఈ దూరు తలుపులు లాంటివి
ఉమ్.
ఐదు ఒకటి తలుపులు అవి
ఇట్లా మంచి ఆదాయం ఉందా డైరీ ఫామ్లో
అయ్యా కష్టం ఉంది కష్టపడితే ఇక ఇన్ని పాలు ఇస్తాయి ఇక మనం ఇక బతాం గట్టనే కానీ దాన పెట్టుబడి మేత పెట్టుబడి రెడీ ఉండాలి ఆ, చేతిలో ఉండాలి
ఆ. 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 అంటే మేత మేత అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇక్కడ లూసన్ వేసారు కదా
ఆ సొప్పు వేసినాం ఆ సొప్పు వేసి కోసుకొచ్చి చేస్తున్నాం
ఆ సొప్ప కోసుకొచ్చి ఎట్లా మిషన్ బట్టి వేస్తారు ఉమ్, ఈ మ్యాట్లు ఇంటికి వేసారు కింద జారకుండానా
మిషన్ పట్టి వేస్తున్నాం ఈ రాయి మీద ఒతకపోతే కాళ్ళుకి
ఆ, కాలు ఒత్తుకపోతే ఇంకోటి జారదు
జారది కాళ్ళు ఒతకపోయి నొప్పులు చేసాయి అవి.
ఉహుం.
అవి మెత్తగా ఉంటాయి ఆ.
మ్యాట్ మెత్తగా ఉంటుంది
మెత్త గురించి
ఇప్పుడు ఆ పేడ ఏరియా అట్లా దాని మీద అంతే అటకు ఎలర్జీ కదా ఆ.
ఏం కాదు అంటే అంత ఏమవుతుంది మళ్ళీ కడుగుతాం పోయి గుంజుతాం మళ్ళీ కడుగుతాం పూస్తాం కడుగుతాం
గుంజి కడుగుతారు ఆ. ఇప్పుడు ఈ వండు ఈ వండు వాటర్ ఎక్కడ పోతాయి
ఈ వండి వాటర్ అంతా ఇక వాళ్ళకి పోతుంది వాళ్ళకి ఆ గడిమలకి
గడి మళ్ళీ డైరెక్ట్ అందులోకి వెళ్ళిపోయేటట్టు చేశారు ఉమ్.
వాళ్ళకే కొడతాం నీళ్ళు పెట్టి కొడతాం వాళ్ళకి
ఉమ్. ఇది ఫ్రెండ్స్ ఆవులు చూడండి ఎన్ని ఉన్నాయి ఆవులు బాగున్నాయి ఇంట్లో పెద్ద రేట్ ఎక్కువ ఉన్నది ఇది అంకుల్
అది వా ఎనభై ఎనభై వేలే పడదు
ఎనభై వేలు ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు అది
అది ఇస్తుంది పది దాకిస్తుంది అది దూడ పది దాకిస్తుంది అది
పది పొద్దున పది పొద్దున పదా మొత్తం ఇరవై లీటర్లు ఇస్తుంది రోజు ఉమ్.
ఇస్తుంది అది ఆ, ఈ పట్టా పడ్డది ఎనభై ఇగో ఇగో ఈ సైజు డెబ్బై మళ్ళీ ఇది ఎనభై పడ్డది ఇవి ఇవి డెబ్బై ఆ.
ఉమ్. ఇది ఎనభై వేలు పడదు ఆ. ఆ. ఎనభై డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయల లోపల ఉన్నాయి మొత్తం ఇంట్లో ఆవులు
ఆ, ఆ ఎనభై వేలు డెబ్బై వేలు ఇవి సైజు మొత్తం
ఆ. ఈ సైజు మొత్తం ఎనభై వేలు డెబ్బై వేలు ఉమ్.
ఉమ్. మామూలుగానే వచ్చినాయి ఇవి.
మాల్కాడ ఇచ్చారా ఈ మ్యాట్లు ఎంత పడదు ఒకటి మ్యాట్ ఒక మ్యాట్ మూడు వేలు ఎన్ని ఉన్నాయి
ఆ. మూడు వేలు ఉండొచ్చు ఆరుకెళ్ళిన దాకా పది ఇక్కడ పది ఉండొచ్చు అక్కడ పది.
అక్కడ ఓ పది ఉమ్, మ్యాట్ వలన ఆవు జారదు కాలు మెత్తబడదు
ఆ కాళ్ళు దీని మీద ఒక తొక్కి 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 లే- ఊరికే తొక్కుతాయి ఉచ్చల.
ఉమ్.
ఇక మెత్తగాలు పడతాయి చిగురు మెత్తగా అవుతాయి.
ఉమ్. ఆహా ఓకే ఓకే
అయితే దాని మీద ఉంటే జర మెత్తగా ఉంటాయి పండుగ మంచిగా పంతాయి పక్కలు చెడాయి.
ఉమ్, ఉమ్.
లేకపోతే దీని మీద పక్క చేరుతుంది బెడ్ మీద ఊరికే నడిచినారు ఆ కూ- లేచి ఉచ్చ పోసి గలీజ్ అంతా ఉచ్చ ఇప్పుడు.
ఉమ్. ఫస్ట్ ఎంత పెట్టుబడితోటి స్టార్ట్ చేసారు డైరీ ఫామ్ మీరు ఫస్ట్ ఎంత పెట్టుబడితోటి స్టార్ట్ చేసారు
ఆ? ఏ నాలుగు లక్షలు తెచ్చిండు
కొడుకే చేసిండు అయ్యా మా కొడుకు.
ఉమ్.
లోన్ల.
లోన్లో నాలుగు లక్షలు తెచ్చిండు
నాలుగు లక్షలు తెచ్చిండు అక్కడ ఏమన్నా లోన్ ఇచ్చిర్రు.
ఆ, లోన్లో ఇచ్చి స్టార్ట్ చేసిండు ఆ.
ఆ, ఈ ఆవులు తెచ్చిండు. ఇక అవి కడ అవి కడుతూనే ఉన్నాం ఇక.
తేరిందా బాకీ బాకీ తేరిందా
ఏడ కడుతున్నాం నెలకి ఇరవై వేలు కట్టాలి.
నెలకి ఇరవై వేలు గట్రా ఫస్ట్ ఎన్ని సంవత్సరాలు స్టార్ట్ చేసి
ఆ. నేను చెప్తున్నాగా ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అవుతున్నది.
ఎనిమిది తొమ్మిది ఏళ్ళ సంది ఇంకా తీరలేదా నాలుగు లక్షలు ఇంకా ఏ- తీరలేదా మళ్ళీ తెచ్చిరా ఎట్లా ఆ, ఆ.
ఏరలే ఇంకా. తేరలే ఏలే ఇక. అవే తేరలే. ఆ, ఎనిమిది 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 ఏళ్ళు కావచ్చు.
మళ్ళీ మీరెంత పెట్టుకున్నారు చేతుకుంటా పెట్టుబడి అది లోన్ కాక
ఆవులు లోన్వే. ఈ పెట్టుబడి మాది గిది.
ఉమ్. ఈ షెడ్డా ఆ, షెడ్ మీది ఆవులు మొత్తం లోన్లు అన్నీ లోన్లోనే వచ్చినాయా
ఆ, షెడ్ మాది. ఉమ్. నాలుగు లక్షలు తెచ్చిండు ఇక మరి ఏడాది తెచ్చిండు అన్నీ ఈ ఆవులు మొత్తం లోన్లే తెచ్చిండు. లోన్ పైసలే.
అంటే ఇప్పుడు అంటే నాలుగు లక్షలనే ఇన్ని ఆవులు వచ్చినాయా
నాలుగు లక్షలు ఇక బయట ఏడ తెచ్చిండు.
బయట బాకీ తెచ్చిండు ఎంత రోజుకి ఎన్ని లీటర్స్ వస్తారు పాలు అయిందమ్మా
ఆ, బయట. అయ్యా ఇప్పుడు ఎండాకాలం దినం అయితే లేవు మంచిగా జర జర చల్లకాలం మీద మంచిగా ఉంటే ఇక క్యాన్ అవుతాయి పూటకు.
క్యాన్ అంటే క్యాన్లో ఎన్ని లీటర్లు పడుతుంది నలభై లీటర్లు పూటకి నలభై లీటర్లు ఉమ్.
నలభై లీటర్లు. ఆ. ఇప్పుడు అయితే లేవు ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై అవుతున్నాయి.
ఇరవై ఐదు ముప్పై అవుతుంది
ఆ.
అవి ఒకటి ఒకటి కట్టే ఇట్లా.
అందులో ఒకటి ఇయ్యే, ఒకటి కట్టే
ఆ, అట్లే ఉంటుంది
ఆ.
ఒకటి వెళ్ళిపోయా ఒకటి పాలిచ్చే ఇట్లా.
అదే అదే ఎంత లీటర్ ఎంత వస్తుంది ఎంత తీసుకుంటారు
ఇప్పుడు తక్కువనే పడుతుందట పాలు చాలా అవుతున్నాయట ముప్పై ఐదు పడుతున్నాయట.
ముప్పై ఐదు పడుతుందా ఉమ్.
ఆ, బాగా మస్తు పాలు అవుతున్నాయట.
పాలు చాలా ఉన్నాయి ముప్పై ఐదు రూపాయలు పడుతుంది లీటర్ ఉమ్.
ఆ, ముప్పై ఐదు రూపాయలు పడుతున్నాయి.
ఫోటోలు గిటోలు తిప్పుకపోతావు అయ్యా ఏం చేస్తావు మరి?
ఏమో ఆయన ఏదో ఆయన కాశీ ఆయనది ఏందో.
ఇది ఇది ఫ్రెండ్స్ ఇది డైరీ ఫామ్ వలన చాలా రిస్క్తో కూడిన పని అంటుండు రిస్కులనే ఉందంట ఇది ఇది ఎంత కష్టపడితే అంత ఫలితం డైరీ
ఉమ్.
ఆ, అది రెడీ.
ఫామ్ అనేది ఆ, కష్టపడితేనే ఫలితం ఉమ్.
ఆ, కడితే కష్టపడితేనే ఫలితం.
ఏదే కానీ కష్టం చేస్తేనే ఏదైనా.
కష్టం చేస్తేనే వస్తుంది
ఇవాళ ఇవాళ ఊరుకోతున్నా కానీ తప్పదు ఇటు మేత వేసిపోవాలి.
మేతేసిపోవాలి జీతగాని పెట్టుకోలేదు అంకుల్ మీరు
మేత వేసిపోయి పొద్దుగా పాలకు రావాలి మళ్ళీ. ఏం మేము ఏమేమి ఉండవు చేసుకుందామని చేస్తే మాకే బాధ బాధ అవుతున్నది.
ఆ, ఎందుకు
ఎందుకంటే జీతగాని ఖర్చు ఏడు వెళ్తుంది మాకే మేము ఇంట్లో చేస్తేనే ఖర్చు వెళ్తలేదు.
ఆహా, జీతగాని పెట్టుకుంటే లాస్ అంటారా ఉమ్.
ఏడు వెళ్తుంది జీతగాని ఖర్చు? వానికి నెలకి ఇరవై వేలు ముప్పై వేలు ఇవ్వాలి.
జీతగానికి జీతానికి ఇరవై ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి ఆ.
ఇవ్వాలి. మరి మేము దాన పెట్టాలి అంటే మేత పెట్టాలి మా ఇంటి మేతైనా మళ్ళా లేకుండా కుట్టు కొనుక్కోసం వరిగడ్డి కొనుక్కోసం.
ఆ. ఆ పు- కుట్టుకి ఎంత అవుతుంది అదే ఇప్పుడు పత్తి కల్లి అది తెస్తారు కదా ఎంత బ్యాగ్ ఎంత ఉంది
ఒక
బ్యాగ్కి బ్యాగ్కి.
ఉమ్? బ్యాగ్ ఇయ్యా ఆ.
ఇగో ఆ డబ్బులకు పదమూడు పద్నాలుగు వందలకు వస్తారు అమ్మలు దాన్ని.
ఆ. ఆ డబ్ ఆ డబ్బా సాంబారు ఆ.
అది అంబ సాంబార్. అది అది పద్నాలుగు వందలు ప- ప- పదమూడు వందలకు వస్తారు
ఆ.
అది టైంకి అది రాకుంటే కంది సుట్టి పల్లి సుట్టి
కంది సుత్తి అన్న ఏదన్నా ఒకటి వేస్తాం ఆ,
కంది సుట్టి పల్లి సుట్టి అవి పోస్తారు
గోధుమ సుట్టి
ఆ.
గోధుమ సుట్టి అవి పోసి తింటే పాలు ఇస్తాయి ఉమ్.
పాలిస్తాయి
అంటే ఎంత కష్టం ఉంటే అంత లాభం ఉంది ఇంట్లో
ఆ, చేతలనే ఉంది
కష్టపడాలి తుర్తుల శాత శాతనోడు కావాలి కష్టపడాలి ఉమ్.
కష్టపడతో పాటు లాభం ఆ.
ఇప్పుడు చూడు మావోడు బండి మీద కొనుక్కరావాలంటే ఆయాసం అవుతుంది ట్రాక్టర్ దేవులాడుతున్నాడు
అది ఆడికెళ్ళి దూరం లాంగ్ ఉంది కాబట్టి ఆ.
ఆ. లాంగ్లో బండి మీద సైకిల్ మోటార్ తేవాలంటే తిప్పలు అవుతున్నది ఆ, బరువు మోస్తలేదు ఆ.
తిప్పలవుతుంది అదే అదే ఓకే చూశారుగా ఫ్రెండ్స్ ఈ డైరీ ఫామ్ అనేది ఎంత రిస్క్తో కూడిన పని అంటుండు. ఆవులు మాత్రం చాలా ఉన్నాయి. పో పోస్తుంటావు లీటర్ రోజుకు ఒక యాభై లీటర్ నుంచి నలభై లోపల వస్తుంటాయి. కానీ ఎంత పోసినా కానీ రిస్క్తో కూడిన పని అని చెప్తారు. ఆ, నెల పేమెంట్ ఎంత రావచ్చు అంకుల్? నెలకి ఎంత వస్తుంది ఆదాయం దీంట్లో?
నువ్వు పూటకు నలభై అయితే అనుకో.
ఆ, ఎనభై లీటర్లు.
నె- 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 నెల లెక్క లేదు ఇది ప పది రోజుల లెక్క.
అన్ని లెక్కలు మా కొడుకు కోసం అయ్యా చదువుకున్న వాళ్ళు మాకు గుర్తా
మీ కొడుకు వస్తుంది ఓకే ఆ, లీటర్ ఎంత పోతుంది లీటరు?
పది పది రోజుల లెక్క లీటర్ ఇప్పుడు ముప్పై ఐదు పోతున్నది
ఎంత పోసుకుంటాడో ఏమో.
ముప్పై ఐదు రూపాయలు పోతుంది ఆ.
ఉమ్. నలభై ఐదు ఉండే ఈ ఎండాకాలంలో ఆ.
ఎండాకాలంలో ఉమ్.
ఆనకాలం అంటే జర పచ్చి ఉందా నడుస్తుంది
అన్నిటికీ ఇల్లే ఎగబడ్డ రావులకే.
ఉమ్. ఆ, చాలా మంది చేస్తారు డైరీ ఫామ్
చాలా మంది చేసి పాలకు డిమాండ్ తక్కువ అవుతున్నది ఏడి అక్కడ ఆ.
ఉమ్. అదే అదే ఓకే
అట్లా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే డైరీ ఫామ్ అనేది చాలా మంది చేస్తారు. చాలా మంది చేసి పాలకు డిమాండ్ తగ్గుతుంది అంటారు. ఇక చేయాలనుకునే వారు ఎట్లయినా చేస్తూనే ఉంటారు. చేస్తూనే ఉంటారు. పాలనేది పాడి పరిశ్రమ, అది రిస్క్తో కూడిన పని. అదేవిధంగా దాన్ని శ్రద్ధ చేసుకునే దాని అంతా అలకాలేదని కొందరు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీరు ఎవరన్నా కొత్తగా డైరీ ఫామ్ సాగు చేయాలంటే మీరు ఆలోచించి ముందుకు రండి. డైరీ ఫామ్ అంత అలక ఏం లేదు, రిస్క్తో కూడిన పని అని చెప్తుండ్రు రైతు. ఇది ఈరోజు వీడియో. Okay friends, bye.